అండి, నేను మీ విజయ గున్ని రసీలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉన్న నోరూరిన సీజనల్ చింతకాయ పచ్చడి చెప్తానండి. చాలా చాలా బాగుంటుంది. మనం మార్కెట్కి వెళ్ళామనుకోండి, వెళ్తే అక్కడ కానీ చింతకాయ కనబడింది అనుకోండి కూరల మార్కెట్లో, ఆహా ఇంకేముంది, వేగిరం వేగిరం చింతకాయలు కొనేసుకుంటాం. మగవాళ్ళు అవనండి, ఆడవాళ్ళు అవనండి, ఎవరైనా అవనండి, నోరులోని నీళ్ళు వచ్చేస్తాయి చింతకాయలు చూడగానే. సో మనం గబగబా కొనుక్కుంటాం, ఎంత వేగం ఇంటికి వెళ్ళి పచ్చడి చేసుకుందామా అనిపిస్తుంది. ఇది చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో వేసుకొని కలుపుకొని తిన్నారనుకోండి, ఆహా ఏం రుచి అండి. మరి రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను అండి. దీనికోసం కావాలి చింతకాయలు. సరే, ఈ చింతకాయలను నేను శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కొని తుడిచి రాత్రంతా టేబుల్ మీద గుడ్డ మీద ఆరవేసుకున్నానండి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ నారలు ఉంటాయి కదా, ఇవి తీసేయాలి. ఇవి తర్వాత పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే పడతాయండి, ఎందుకంటే చింతకాయ చాలా పుల్లగా ఉంటుంది కదా, అందుకని. ఉప్పు, ఇంగువ, ఎండుమిరపకాయలు, ఆవాలు, మినపప్పు, మెంతులు, తర్వాత కొంచెం నూనె. ఇంతేనండి కావాలి వీటికి. ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ముందుగా చింతకాయలకి నారలు ఉంటాయి కదా, ఈ నారలు తీసేయాలి. ఇదిగో ఇలా విరక్కొడితే నారలు వచ్చేస్తాయండి. ఇప్పుడు మార్కెట్లో చాలా మంచి చింతకాయలు వస్తున్నాయి. చూడగానే కొనియాలనిపిస్తుంది ఆ చింతకాయలు. అందరి నోట్లో నీళ్ళు వచ్చేస్తాయండి చింతకాయలు అనగానే. ఇదిగో మంచి సీజన్ ఇప్పుడు. ఇప్పుడే నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. నేను చెప్పిన పచ్చడి అయితే మీకు 15 నుంచి 20 రోజుల వరకు ఉంటుంది. ఏమీ పెద్ద ప్రాసెస్ కాదండి. చూడండి, చాలా తక్కువ సామాన్లతో అయిపోతుంది. ఇలా తీసి అన్నీ పెట్టుకోవాలండి. ఇగోటండి, ఇందులో కానీ మధ్యన గింజలు ఉన్నాయనుకోండి, ఈ గింజలు చిన్న చాకు తీసుకొని దాంతో తీసేయాలి. ఇలా తీసేయాలండి. ఒకవేళ ముదర గింజలు అయితే, లేతవైతే పర్వాలేదు, కానీ ఇలా ముదర గింజలు ఏమైనా వచ్చాయనుకోండి, ఇవి ఇలా తీసేయాలి. తీసి ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇగో రెండు ముక్కల్లో తీసుకోవాలి. తీసుకోవాలి ఉంటే తీయండి, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని అందులోని ఈ ముక్కలు వేసి గ్రైండ్ చేయాలి. పిత్కా పిత్కాగా గ్రైండ్ చేసేయాలి. ఇగో అన్నీ ఇలా వేసేయాలండి. వేసేసి గ్రైండ్ చేయాలి. చూడండి, ఇలా ఇలా సగం సగం దంచుకున్నానండి, సగం సగం గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తామంటే పచ్చిమిరపకాయలు, ఇందులో ఇన్ని పచ్చిమిరపకాయలు పడతాయండి. మనం చూసుకోండి మీ కారం మీకు ఎంత కావాలో. ఇప్పుడు అందులోని ఉప్పు, తగినంత ఉప్పు వేసి, అలాగే ఇంగువ, ఇగో ఇంత ఇంగువ వేస్తాను. ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇదిగో కొత్తిమీర, సరే కడిగిన కొత్తిమీర ఇది వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి అండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకున్నాను. దాని మీద పోపులు వేసుకున్నాను. ఇగో కొంచెం నూనె వేస్తాను. నూనె వేసి దీనికి పోపు వేసుకోవాలి.
కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, అలాగే 2 మెంతి గింజలు, ఇంకా ఎండుమిరపకాయలు. ఇవి అండి పోపు. చూడండి, ఈ పోపు వేసుకోవాలి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఆహా, చింతకాయ పచ్చడి చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది, అది అంత బాగుంటుందండి చింతకాయ పచ్చడి. చాలామంది చాలా రకాలు చేసుకుంటారు, నేను ఇంత సింపుల్గా చేస్తాను చూడండి. కానీ అందరికైనా మంచి టేస్ట్ ఉంటుంది దీంట్లో. కావాలంటే కొంచెం ఇంగు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇంగు ఎంత వేస్తే అంత బాగుంటుందండి చింతకాయ పచ్చడికి. చాలా చాలా బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. సరే, ఇక పోపు అయిపోయిందండి. పోపు ఇప్పుడు దీని మీద వేసేసుకోవాలి. చూడండి, చింతకాయ పచ్చడి రెడీ. సరే, ఎంత బాగుంటుందో చూడడానికి బాగుంది, తినడానికి ఇంకా బాగుంటుందండి. అన్నంలో కలుపుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరు తినరు చెప్పండి, అందరికీ నోరు ఊరుతుంది చింతకాయ పచ్చడి అంటేను. మరి మీరు చేసుకోండి, నేను చెప్పిన ప్రకారంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా వేగం కూడా అయిపోతుంది. 15 నుంచి 20 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందండి ఇది. మరి మీరు చేసుకోండి, అందరికీ పెట్టండి. నా వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి లైక్, షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.